అందరికీ నమస్కారం. నా పేరు హర్ష కిరణ్మయ్ అండి. 23వ డివిజన్ మాజీ కార్పొరేటర్ని నేను. అందరికీ చిన్న బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలాగే అంటే మా డివిజన్లో ప్రతిరోజు కూడా మేము గత 15 రోజుల నుండి ప్రాక్టీస్ చేసి మేమందరము బాగా నేర్చుకొని ఈ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చాలా సంతోషంగా ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నాము. మా డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఈ బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటున్నాము. అందరికీ రానున్న దసరా పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈ బతుకమ్మ అంటే పురాతనమైందండి. ఇది ఒక పుష్పయాగం అనేవాళ్ళు వెనకట. ఏంటంటే ఇది ప్రపంచం మొత్తం మీద మన తెలంగాణలో మాత్రమే ఉందండి. తెలంగాణ నుంచి పల్లె పల్లె నుంచి ప్రపంచం అంతా తిరుగుతుందండి. కొంచెం రిధం మారింది అంతే. ఇప్పుడు ఏంటంటే అప్పుడు సంస్కృతి పరంగా, పాటల పరంగా మన రిధం ఎట్లా ఉండాలి, ఆడపిల్లలు ఎట్లా ఉండాలి, అత్తింట్లో ఎట్లా ఉండాలి అనేది పాటల రూపకంగా నేర్పేవాళ్ళు. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారింది. ఏంటంటే దాండియా అనేది ఇందులో చేరిన తర్వాత కొంచెం పక్కదారి పట్టినట్టు అయింది. సో కాకపోతే ఏంటంటే గౌరవప్రదంగానే ఆడుకుంటున్నారు. కొంచెం శృతి మించే వాళ్ళు కాకుండా చేస్తే బాగుంటుందండి, అంతే. Thank you.
నా చిన్న వయసులో ఇదే కరీంనగర్ ప్రాపర్ మాది సిటీ. అయితే అక్కడ ఆడే వాళ్ళు ఇప్పుడు సవరాన్ స్ట్రీట్ ఏరియా అన్నమాట అది. అక్కడ నుండి మేము చాలా దూరం ఇంకా వేరే హిందువుల దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం ఉండేది. ఒక్క సద్దుల బతుకమ్మ రోజే ఆడేవాళ్ళం. నాకు ఎప్పుడు రోజు ఏమనిపించేది అంటే రోజు ఆడాలనే కోరిక చిన్నతనంలో చాలా ప్రగాఢ ఆశ ఉండేది. కానీ ఇక మారుతున్న కాలానికి అనుగుణంగా కొన్ని రోజులు మారిన తర్వాత ఇప్పుడేమైతుందంటే మేము ఇక్కడ రోజు ఆడుకుంటున్నాం. ఈ ఏరియాకి వచ్చినాక పెళ్ళై ఇక్కడ సెటిల్ అయినాక ఈ ఏరియాలో ప్రతిరోజు మేము ఆట ఆడుకోవడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. మా టీంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గర్వంగా అందరూ ఇష్టపూర్వకంగా ఆడడానికి మొదలు పెడుతుండ్రు. అందరం బతుకమ్మ మీద గౌరవించి బతుకమ్మ ఆడడం మనకు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటుంది, ఒక అందరం కలిసికట్టుగా ఉన్నట్టు కూడా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆడడం జరుగుతుంది. చాలా ఆనందంగా కూడా ఉంది అందరికీ. చిన్నతనంలో పువ్వులు, ఎక్కడ పువ్వులు ఉన్నాయి, ఎక్కడ తంగేడు పువ్వు ఉంది, ఎక్కడ నువ్వు పువ్వు ఉంది అని రకరకాల ఆ పువ్వులను తెచ్చుకొని ఎక్కడ గునుగుంది, ఎక్కడ తంగేడు పువ్వు ఉంది, ఇట్లా పువ్వుల కొరకు అన్వేషణ నోటీసు ఇంత చాలా దూరం, 1 కిలోమీటర్ల దూరం పోయి పువ్వులు తెచ్చుకునే వాళ్ళం. అన్ని కలెక్ట్ చేసుకోవడానికి పొద్దున ఎప్పుడో మా లేసిపోయి వరకు పువ్వులను అన్వేషణ చేసి ఇంటికి తీసుకెళ్లేది. దాన్ని మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు పువ్వులను పేర్చుకుంటూ పాటలు పాడుకుంటూ పేర్చేవాళ్ళు. రంగులు ఏంటిది దీని గునుగుకి కలర్స్ వేసి అన్ని రకరకాల, అప్పుడు అలాంటి పువ్వులు ఉండే. ఇప్పుడు ఈ రోజులలో మేము ఇంకా మన అందరం గమనించిన విషయం ఏంటంటే చేమంతులు, గులాబీలు ఇలా వచ్చినాయి. అప్పుడు ఇవన్నీ లేవు. ఒక్క గునుగు పువ్వు మాత్రానికే రంగులేసి తంగేడు పువ్వు, గునుగు పువ్వు, రకరకాల అవి అన్ని నేచర్ వచ్చిన పువ్వులతోటి బతుకమ్మను వేసి బతుకమ్మలో బొడ్డమ్మ పసుపును పెట్టి దాన్ని గౌరవించి అందరు చేశారు. అయితే అప్పుడు పాటలు ఏ విధంగా ఉండేదంటే ఒక పని చేస్తూ కూడా ఇప్పుడు ఒక బతుకమ్మ పండుగ వచ్చిందంటే ప్రతి రోజు ఏదో ఒక పని చేసుకుంటూ బతుకమ్మ పాట, అత్తగారింటికి పోతే ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, అత్తమామలది ఎలా ఉండాలి అనే పాటలు అప్పుడే ఆడబిడ్డ తల్లిగారింటికి పోయినాక అత్తగారింట్లో ఉంటే ఆమె పరిస్థితి ఎలా ఉండాలి అని పాటల ద్వారా మన సంస్కృతిని, నైతిక విలువల్ని, సాంప్రదాయ నైతిక విలువల గురించి చాలా ప్రగాఢంగా బోధించి ఆ బోధన లోపలనే పాటలు ఉండేవి. కానీ ఈ రోజుల్లో డీజే వచ్చినాక కొంత మార్పు వచ్చి అన్ని రకాలుగా చేంజ్ అయ్యి డీజే ఎగురుడు, కోలాటాలు, అది కొత్త రకం పిల్లలకు ఒక రకంగా. కానీ ఆ రోజులలో ఉన్నంత ఉత్సాహము అప్పుడు బాడీ శారీరకంగా వంగి లేవడం కూడా బాడీకి ఫిజికల్ ఫిట్నెస్ వచ్చేది. ఇప్పుడు అన్ని డాన్సులు, ఇది కూడా ఒక అందుకు ఫిజికల్ ఫిట్నెస్ అనొచ్చు, కానీ బాగుంది. అప్పటికి ఇప్పటికి చాలా మారింది. ఇప్పుడైతే బాగుంది, సంతోషం అండి. గౌరవం గౌరవించుకొని మన ఫ్లవర్స్ గౌరవించుకొని ఆడ సంప్రదాయం. నా పేరు ఎన్ రాధ.